హాయ్, హలో, నమస్తే. This is A S P Ajay. Welcome to A A T V. ఇది agency Adda channel. Operation Kagar two combing అయితే స్టార్ట్ అయింది. ఏదైతే కర్రెగుట్టలకు సంబంధించి ఆ కర్రెగుట్టల్లో కీలక నేతలు, మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు ఎవరైతే దేవ్జీ కావచ్చు, ఆ తర్వాత అటు బడే దామోదర్ అలియాస్ చొక్కారావు, వీళ్ళకి సంబంధించి వీరైతే కర్రెగుట్టల ప్రాంతంలో అటు తడపల కావచ్చు, జెల్ల, డోలి, ఈ పామునూరు ప్రాంతాలు, ఈ కర్రెగుట్టలకు సంబంధించినటువంటి ఈ తెలంగాణ, ఆంధ్ర, తర్వాత ఛత్తీస్గఢ్ బోర్డర్లకు సంబంధించినటువంటి ఈ కర్రెగుట్టల్లోనే సంతరించుతున్నట్టు వచ్చినట్లు కొంత నిఘా వర్గాలు, అదే ఇంటెలిజెన్స్ ఆ సమాచారంతో అయితే ఫైరింగ్స్ అయితే స్టార్ట్ చేశారని కూడా వార్తలు వస్తున్నాయి. దానికి సంబంధించి అసలు ఏం జరుగుతుంది, ఆ కర్రెగుట్టల్లో మళ్ళీ ఈ ఆపరేషన్ సెకండ్ ఎలా కొనసాగుతుంది, దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఎన్కౌంటర్లో భాగంగా ఈ సెకండ్ విడత ఆపరేషన్ కగార్ ఏదైతే ఉందో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తున్నటువంటి ఈ ఆపరేషన్ కగార్లో భాగంగా మొత్తం ఇది మార్చి ఈ రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి కల్లా అంతమొందించే దిశగా ఎవరైతే నక్సల్స్ ఉన్నారో వారందరినీ కూడా అంతం పూర్తిగా అంతం చేయాలనే ఉద్దేశంతోనే ఈ ఆపరేషన్ కగార్ మళ్ళీ సెకండ్ స్టార్ట్ చేసినట్లు కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. దీనికి సంబంధించి కర్రెగుట్టల్లో ఆ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల్లో, ఫిబ్రవరి పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల్లో సంబంధించి ఆపరేషన్ కగార్ టూ అయితే స్టార్ట్ అయింది. దీంట్లో భాగంగా ఐదుగురు మావోయిస్టులు కూడా మృతి చెందినట్లయితే సమాచారం వస్తుంది. తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో తుపాకీల మోత మారుమోగింది. కర్రెగుట్ట అటవీ ప్రాంతంలో గురువారంలో భారీ ఎన్కౌంటర్ అయితే జరిగింది. దీనికి సంబంధించి ఐదుగురు మావోయిస్టులు అయితే మృతి చెందినట్లయితే అధికారిక వర్గాలు వెల్లడించాయి. ఇక నక్సల్స్ రహిత భారత్ లక్ష్యంలో భాగంగా కొనసాగుతున్నటువంటి ఆపరేషన్ కగార్ టూ భాగంగా ఈ ఎన్కౌంటర్లు అయితే జరుగుతున్నట్లు కూడా మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. గత కొన్ని రోజులుగా దట్టమైన అడవుల్లో భద్రతా బలగాలు విస్తృతంగా ఎవరైతే మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు ఉన్నారో వారిని పట్టుకోవాలని లేదంటే వారిని ఎన్కౌంటర్ చేయాలనే దృష్టిలో భాగంగా ఈ కూంబింగ్ అయితే నిర్వహిస్తున్నారు. ఏదైతే ఈ మార్చి వచ్చే మార్చి కల్లా ముప్పై ఒకటి కల్లా ఈ నక్సల్స్ లేకుండా చేయాలని ఏదైతే ఆపరేషన్ కగార్ స్టార్ట్ చేశారో అందులో భాగంగా మిగిలి ఉన్నటువంటి వారి కోసం మిగిలి ఎవరైతే ఉన్నారో లొంగిపోకుండా వారిని అంతమొందించే దిశగా అయితే మళ్ళీ ఈ ఆపరేషన్ కగార్ టూనైతే స్టార్ట్ చేసినట్లు మనం చూస్తున్నట్టు తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించి చాలా మరి ఈ ప్రత్యేక బృందాలు కావచ్చు, గూఢచారి బృందాలు కావచ్చు, తర్వాత డిఆర్జీ టీమ్స్ కావచ్చు, స్పెషల్ ఫోర్స్ కావచ్చు, ఆర్మీ కావచ్చు, ఇవంతా కూడా సుమారు ఐదు వేల మందికి పైగా కూడా వారిని పట్టుకోవడానికైతే ఈ ఎన్కౌంటర్లో అయితే ఈ కూంబింగ్లో వచ్చినట్లు కూడా మనం చూడొచ్చు. ప్రధానంగా దీనికి సంబంధించి ఎందుకు ఈ ఆపరేషన్ కగార్ టూ మళ్ళీ స్టార్ట్ చేశారంటే అగ్రనేతలే టార్గెట్గా అయితే దీన్ని కొనసాగిస్తున్నట్లుగా మనం చూడొచ్చు. మావోయిస్టు అగ్రనేతలు దేవ్జీ, సోడి, ఆ తర్వాత బడే సొక్కారావు లక్ష్యంగా చేసుకుని ఈ ఆపరేషన్ తీవ్రతరం చేసినట్లు కూడా మనం ఇక్కడ చూడొచ్చు. దండకారణ్య ప్రాంతంలో చురుకుగా కార్యకలాప కార్యకలాపాలు నిర్వహిస్తున్న ఈ నాయకుల కదలికలపై నిఘా పెంచింది భద్రతా బలగాలు. అందుకోసమే ఈ కర్రెగుట్టల ప్రాంతాన్ని మళ్ళీ కూడా చుట్టుముట్టుతున్నటువంటి దృశ్యాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. భారీ బలగాల మోహరింపు. ఈ కూంబింగ్ ఆపరేషన్లో సుమారు ఐదు వేల మంది భద్రతా సిబ్బంది కూడా పాల్గొన్నారట. కేంద్ర రిజర్వ్ ఫోర్స్, తర్వాత కోబ్రా కమాండోలు, గ్రేహౌండ్స్, ప్రత్యేక దళాలు, జిల్లా రిజర్వ్ గార్డ్స్ వీళ్ళందరూ కూడా ఈ కర్రెగుట్టల ప్రాంతం ఏదైతే ఉందో దానంతా కూడా మోహరించడం జరిగింది. ఇక గడువులోపే ఇవంతా కూడా ఆపరేషన్ కగార్ని ముగించాలంతే అని అయితే కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా ఇక్కడ దిశానిర్దేశం చేసినట్లు కూడా మనం చూడొచ్చు. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు గడువు దగ్గర పడుతుందంటూ దేశాన్ని నక్సలిజం నుంచి విముక్తి చేయాలనే లక్ష్యంతో ఆపరేషన్ కగార్ను మళ్ళీ వేగవంతం చేశారు. గడువు కేవలం నలభై రోజులు మాత్రమే మిగిలి ఉండడంతో అడవుల్లో బలగాలు పట్టు మరింతగా ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయట. మరిన్ని ఎదురుకాల్పులు జరిగే అవకాశం ఉండటంతో భద్రతా బలగాలు అయితే అప్రమత్తమయ్యాయి. ఇది ఆ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల్లో మళ్ళీ ఆపరేషన్ కగార్ టూని స్టార్ట్ చేయడం జరిగింది. ఏదైతే మార్చి ముప్పై ఒకటి కల్లా ఆ యొక్క నక్సల్స్ రహిత భారతదేశంగా, లేదంటే మిగిలిన్నటువంటి నక్సల్స్ని అంతమొందించే దిశగా అయితే ఈ ఆపరేషన్ టూ ఆపరేషన్ కగార్ టూని మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈ కర్రెగుట్టల ప్రాంతంలో సుమారు ఐదు వేల మంది భద్రతా బలగాలు, అటు ఆర్మీ కావచ్చు, తర్వాత స్పెషల్ కమాండోస్ కావచ్చు, తర్వాత డిఆర్జీ టీమ్స్ కావచ్చు, ఇలా చాలా రకాల టీమ్స్ కూడా ఆ ఆపరేషన్ కగార్ టూలో భాగంగా పనిచేస్తున్నారు. దీనికి సంబంధించి ఐదుగురునైతే ఇప్పటిదాకా ఎన్కౌంటర్లో మృతి చెందినట్లయితే, ఐదుగురు మావోయిస్టులు అయితే మృతి చెందినట్లయితే మరి సమాచారం అందుతుంది. అయితే చూడాలి ఇంకా నెక్స్ట్ ఏం జరగబోతుందో. అంటే ప్రధానంగా ఉన్నటువంటి బడే చొక్కారావు కావచ్చు, ఆ తర్వాత దేవ్జీ కావచ్చు, లొంగిపోతారా లేదంటే ఈ ఎన్కౌంటర్లో ఏం జరుగుతుంది, అసలు వారు అక్కడ ఉన్నారా లేదా అనేది సస్పెన్స్లో అయితే ఉంది. ఇక వేచి చూడాలి. మరిన్ని వీడియోస్ కోసం, అప్డేట్స్ కోసం మన A-Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.